Hi friends, welcome to Nagaraju G N channel. అందరికైతే నమస్కారం స్వామి. మనమైతే శివదీక్ష అయితే తీసుకోవడం జరిగింది. జనవరి ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజు తుమ్మల బీడులో వెంకటేశ్వర స్వామి అయితే ఎద్దులైతే ధరలు అయినవి. చూడండి, మళ్ళీ గెలమైతే కట్టి చూస్తున్నారు స్వాములు రైతులు. మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరుగుతుందో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న సామాన్లు అయితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ వీడియో కంటిన్యూగా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి స్వామి. మళ్ళీ ధరలు ఎంతకైనా కనుక్కుందాము. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే వస్తున్నాయో. చూసినారు, ఈ విధంగా అయితే వెళ్తున్నాయి. ధరలు అయితే కాలేదంట. మళ్ళీ ఒక కట్ట అయితే చూసినారు.
ఇంకొక గంట ఉంటారు గంట కూడా ఎప్పుడు ఉండరు అంటే
నిదానం నిదానం.
పొద్దున్న తొమ్మిది గంటలకు వచ్చి రెండు గంటలు ఉండరు. ఏమో బెల్లం ఇప్పుడు కన్నా కూడా బెల్లం కొట్టిండ్రు అని.
రాడాబా.